హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే రవ్వ పులిహోర అయితే చేస్తున్నాను. ఆ పులిహోరలోకి ఏం వేసుకుంటాయి అన్నీ పోపు, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే నిమ్మకాయ వేసుకోవాలి. ఎలా చేసుకొని చూపిస్తాను. ఈ కప్పుతో కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. ఇవ్వండి, ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసి మరగబెట్టుకుందాం. చూడండి, వాటర్ పోసుకున్నాను. ఈ కప్పుతో రెండు కప్పులు అయితే వాటర్ పోసుకుని పసుపు, సాల్ట్ అయితే వేసుకుని మరగపెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుని పోపు వేసుకుందాం. ఇదిగోండి, పోపు అయితే పెట్టుకున్నాను. ఇంకా యథావిధిగా పెట్టుకుని తెలుసు కదా, ఏదైనా పోపు పెట్టి ఫ్రై చేసుకోవాలి. పోపు ఎగిపోయిందండి, ఎగిపోయింది ఫ్రెండ్స్. కట్టేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే నిమ్మరసం అయితే కలిపేసుకున్నాను. ఈ పోపు కలిపేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది మన పులిహోర. రవ్వ పులిహోర అయితే రెడీ అయిపోయింది. కొంచెం అల్లాడితే పొడి పొడి ఆడుతూ ఉంటుంది. అలానా వీడియోస్తో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానా బాయ్ ఫ్రెండ్స్. మరి ఓకే, మరి ఉంటాను, బాయ్. అందరూ వేసవకాలం కదా, జాగ్రత్తగా ఉండండి. అంతమాట వాటర్ తీసుకుంటూ ఉండండి. ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా కుండలో వాటర్ అయితే తాగండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వడదెబ్బ నుండి కాపాడుకుంటారు. ఫ్రిడ్జ్ వాటర్ వల్ల వేడి వేడి తప్ప ఏమీ ఉండదు. సరేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి మరి. సరే, బాయ్ ఫ్రెండ్స్. వేసవిలో కుండ నీళ్ళు, గుడ్డగట్ట నీళ్ళు, అలాగే డబ్బాకి గుడ్డ క్లాత్ కట్టుకునే తడుపుకునేది తాగండి. ఓకేనా, బాయ్.